హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారు. అలాగే మా ఆయన వచ్చేసి మేత కోసుకొచ్చాడు ఫ్రెండ్స్. మధ్యాహ్నం 1:30 2 అవిద్ది. పని చూసుకుని పొలం పని చూసుకుని కోసుకురావాలిగా. నేనైతే కలుపుకెళ్ళాను. ఇంక నేను కలుపుకెళ్ళి వచ్చి మా ఆయన వచ్చేసరికి గేదెలు అన్నిటికి నీళ్లు పెట్టేసి కట్టేసాను అనమాట. చేసుకోవాలి కదా, ఇద్దరం చేసుకుంటేనే పని.
ఇక్కడేం కట్టేసేది? పిల్లాడేడి?
ఆ పొలం పని చూసుకుని ఇదాలి. ఇంకా మన ప్రపంచం ఏది, ఇంకా మనకి వ్యవసాయము, గేదెలు, పాడి పంటలు అనమాట. మాకు వచ్చేసి మాకు అవే ప్రపంచం అనమాట.
రాదు.
అది ఫ్రెండ్స్, ఇంక మా ఆయన ఇంకా ఏరే కాడ కట్టేస్తున్నాడు, నేను నీళ్ళు పెట్టేసాను ఇంకా మేత వేయటానికి. అదే ఫ్రెండ్స్, వర్షాకాలం ఉంది, ఇంతకెళ్ళే దోమలు బేభత్సంగా ఉండే ఫ్రెండ్స్. దోమలకి ఏమన్నా ముందుంటే చెప్పండి ఎలా కొట్టాలో చిట్కాను. అస్సలు దోమలు ఆగతలే ఫ్రెండ్స్, ఎంత ముందు కొట్టినా కూడా అస్సలు గేదెల్లో రక్తం పీల్చేస్తున్నాయి అనమాట. అది ఫ్రెండ్స్, ఇంక మా ఆయన కట్టేసి ఇంక మేత వేస్తాడనమాట. మాకు వచ్చేసి 3 గేదెలు ఒక ఆవు ఉన్నది అనమాట. చూడండి, పడ్డ నాకు ఇష్టమైన పడ్డ అనమాట. ఇంకా దాని సావిట్లో రీసెంట్గా మొన్న ఈనింది ఆ గేదె. ఇంకా అది ఫ్రెండ్స్, మా కష్టానికి ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మళ్ళీ.